బెస్ట్ వరల్డ్ వ్యూ ఏమిటంటే, ఒక ఊర్లో బిల్డింగ్ ఉండి, అది ఉండి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండి, కారు ఉంటే you are developed. మన ఇండియన్ చినిగిపోయిన లాగున్నా ఏమి లేకున్నా అట్లా వాడు మంచం వేసుకొని స్టార్స్ని చూసుకుంటూ వాడిని వాడు మర్చిపోయిండు. ఇది మన భారతదేశం యొక్క అభివృద్ధి సూత్రం. అభివృద్ధి అంటే అనుభవించే సామర్థ్యం తప్ప నీ దగ్గర ఎన్ని వస్తువులు నేను కాదు.
డెవలప్మెంట్.
అందుకని ఎప్పటికీ విదేశీయులు మన భారతదేశం యొక్క కోర్ని పట్టుకోలేరు.
హ్మ్.
అందుకే చాలా గొప్ప గొప్ప విదేశీయులకి ఇండియానే ఇన్స్పిరేషన్. అంటే ఇంత డైవర్సిఫైడ్ కంట్రీ కానీ, ఇట్లాంటి మైండ్స్ కానీ ప్రపంచంలో నువ్వు తయారు చేసినా తయారు చేయలేవు.
హ్మ్.
అంటే బియాండ్ హ్యూమన్ కాంప్రహెన్షన్ అది.
కొంతమంది ఎక్స్‌పీరియన్సెస్ ఎవరైనా మీ జర్నీలో?
చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు బిరుదరాజు రామరాజు గారని ఒక గ్రేట్ స్కాలర్ ఉన్నారు, ఈ మధ్యన పోయారు ఆయన.
హ్మ్. హ్మ్.
అలాగే బుచ్చారెడ్డి గారు, వీళ్ళిద్దరూ కలిసి భారతదేశంలో కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది అజ్ఞాత యోగులు ఉన్నారని రీసెర్చ్ చేశారు.
హ్మ్. హ్మ్.
సో ఆంధ్ర యోగులు అనే పేరుతో they have printed volumes. ఎక్కువైపోయి యోగుల సంఖ్య.